ఈరోజు మన ఎన్ కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్. అనంతపురం జిల్లా శింగనమల నియోజకవర్గ పరిధిలో ఉన్న బుక్కరాయసముద్రం నుండి నార్పలకు వెళ్ళు రహదారి మధ్యలో రేకులకుంట దాటిన తర్వాత ఇన్నోవా వాహనం, లారీ ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో నలుగురు అనంతపురం పట్టణంకి చెందిన యువకులు అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. ఈ వీడియో ప్రమాదం జరిగిన సంఘటనా స్థలం. యువకులు నలుగురు ప్రయాణించిన ఇన్నోవా వాహనం నుజ్జునుజ్జు కావడం జరిగింది. ప్రమాద సంఘటనలో ఇన్నోవా వాహనం మృతి చెందిన నలుగురు యువకులను బుక్కరాయసముద్రం పోలీసులు రాత్రికి రాత్రి ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి తరలించడం జరిగినది. ఈ సంఘటన ప్రమాదం జరిగిన స్థలం నందు రాకపోకలకు, ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా బుక్కరాయసముద్రం పోలీసులు కాపలాగా విధులు నిర్వహించడం జరిగినది.
పోలీసు వాళ్ళంతా బాబు, పోలీసు వాళ్ళంతా.
కానీ అంత వీడు ఎంత స్పీడ్లో వస్తున్నారు ఆ టైంలో.
అంతే కదా, ఎందుకు?
వీడు సెకండ్ సార్లు ఈ బండి కొనాలి కూడా సెకండ్ సెకండ్ హ్యాండ్ బండి తెచ్చుకున్నాను తెచ్చుకుని.